హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో నిన్న శనివారం సాయంత్రం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతి వేగంగా వచ్చిన కారు లారీని ఢీకొట్టడంతో దంపతులు మృతి చెందారు. ఇక వివరాల్లోకి వెళితే హైదరాబాద్కు చెందిన గన్ను మాధవకృష్ణ, సరితా సుమంగలి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. అయితే దంపతులిద్దరూ తిరుమల దర్శనానికి వెళ్ళినట్లు సమాచారం. ఈ క్రమంలో తిరుమల దర్శనానంతరం తిరుగు ప్రయాణంలో మాధవకృష్ణ, పోకల సరిత సుమంగలి కారులో వెళ్తూ దొడ్లవారి మెట్ట వద్ద జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందారు. వీరికి 9వ తరగతి చదువుతున్న కుమారుడు ఉన్నట్లు సమాచారం. ఇక ఎస్ఐ నాగరాజు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.